ఒక చిన్న బాలుడు భవిష్యత్తులో భరతభూమికి గర్వకారణమైన మహారాజుగా ఎలా మారాడు? ఆయన ధైర్యం, చతురత, దేశభక్తి మాత్రమే కాదు, స్వరాజ్యం అనే గొప్ప సిద్ధాంతాన్ని ప్రపంచానికి చాటాడు. ఈ వీడియోలో shivaji maharaj జీవితం, ఆయన బుద్ధిమతం, గెరిల్లా యుద్ధతంత్రం మరియు ప్రజల కోసం చేసిన త్యాగాలను తెలుసుకోండి. ఈ కథ మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుందా? అయితే వినండి, ప్రేరణ పొందండి. ఈ అద్భుతమైన చరిత్రను తప్పక మీరు, మీ పిల్లలు, మీ ఇంట్లో వాళ్ళు అందరూ వినాల్సిందే. ఇంకెందుకు ఆలస్యం, కథలోకి వెళ్ళిపోదాం. హాయ్, హలో, నమస్తే, సత్ శ్రీ అకాల్. Welcome to అమ్ము కుట్టి కథలు. సరదా ప్రపంచానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు యొక్క ప్రాముఖ్యత ఏంటో మీరు thumbnail లో చూసే ఉన్నారు కదా. Chhatrapati Shivaji Maharaj యొక్క జన్మదినం. Chhatrapati Shivaji Maharaj 1630 నుంచి 1680 భారతదేశం గర్వించదగిన మహాయోధుడు, ప్రతిభాశాలి, తెలివైన పాలకుడు. ఆయన ఫిబ్రవరి 19వ తారీఖు 1630న మహారాష్ట్రలోని శివనేరి కోటలో జన్మించారు. ఆయన తండ్రి షహాజీ భోస్లే, తల్లి జిజియాబాయి. చిన్నతనం నుంచే జీజామాత ఆయనకు ధర్మం, దేశభక్తి మరియు రామాయణ మహాభారతాల ద్వారా మంచి విలువలను నేర్పించారు. శివాజీ మరాఠా సామ్రాజ్యానికి స్థాపకుడు. చిన్న వయస్సులోనే ఆయన ధైర్య సాహసాలతో, వ్యూహ రచనతో తన స్వంత రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు. శివాజీ ముస్లిం పాలకుల అక్రమ రాజ్యానికి వ్యతిరేకంగా పోరాడి స్వరాజ్య సిద్ధాంతాన్ని ముందుకు తీసుకువచ్చారు. గెరిల్లా యుద్ధ తంత్రం ద్వారా అనేక కోటలను జయించి తన సామ్రాజ్యాన్ని విస్తరించుకున్నారు. 1674లో రాయగఢ్ కోటలో ఛత్రపతి కిరీటధారణ చేశారు. ఆయన రాజ్యం ప్రజా సంక్షేమానికి అంకితమై ధర్మపాలన, సమగ్ర ఆర్థిక వ్యూహాలు, సైనిక సంస్కరణలతో ప్రసిద్ధి చెందింది. 1680లో ఆయన పరమపదించగా ఆయన వారసులు మరాఠా సామ్రాజ్యాన్ని ముందుకు నడిపారు. shivaji maharaj జీవితం ధైర్యం, స్వాతంత్ర్యం, దేశభక్తికి మారుపేరు. అలాంటి shivaji maharaj యొక్క స్ఫూర్తిదాయక కథని ఇప్పుడు విందురుగాని. అనగనగా ఒకసారి chatrapati shivaji maharaj తన సైనికులతో కలిసి ఒక దుర్గాన్ని తిరిగి పొందేందుకు యుద్ధ ప్రణాళిక రూపొందించారు. ఆ దుర్గం శత్రువుల ఆధీనంలో ఉండి వారి కట్టుదిట్టమైన రక్షణలో ఉండేది. శివాజీ సైన్యం ఎంత ప్రయత్నించినా దుర్గం కొనుగోలు చేయడం సాధ్యపడలేదు.
shivaji maharaj ఓ రోజు రాత్రి ఒంటరిగా దుర్గం సమీపానికి వెళ్లి అక్కడి ప్రజలను గమనించారు. వారిలో ఒక వృద్ధ మహిళను చూడగానే ఆమె ఇంటికి వెళ్లి ఆమెతో మాట్లాడారు. ఆమె తన జీవిత కథను చెప్పింది. శత్రువుల కారణంగా ప్రజలు చాలా బాధలు అనుభవిస్తున్నారని, కానీ శివాజీ మళ్లీ దుర్గాన్ని సాధించి ప్రజలకు విముక్తి కలిగిస్తారని నమ్మకముందని చెప్పింది. ఆ మాటలు వినగానే శివాజీ గుండెల్లో ఆత్మవిశ్వాసం కలిగింది. వెంటనే ఆమె దగ్గర నుంచి చిన్న చిన్న మార్గాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఆ మార్గాల ద్వారా ఎలా దుర్గాన్ని చొచ్చుకుపోవచ్చో అనుసంధానించుకుని తన సైన్యాన్ని రహస్యంగా అక్కడికి తీసుకువెళ్లారు. రాత్రి వేళ ఆకస్మిక దాడి చేసి ఆ దుర్గాన్ని విజయవంతంగా తిరిగి పొందారు. ఈ ఘటన మనకు ఓ గొప్ప నీతి నేర్పిస్తుంది. సమస్య ఎంత గొప్పదైనా దాన్ని అధిగమించేందుకు ధైర్యం, తెలివితేటలు, ప్రణాళిక మరియు ప్రజల మద్దతు అవసరం. shivaji maharaj తన తెలివితేటలు, వ్యూహరచన మరియు ప్రజల విశ్వాసాన్ని ఉపయోగించి అనేక విజయాలను సాధించగలిగారు. ధైర్యం మరియు ప్రజాభిమానమే నిజమైన నాయకునికి కావలసిన ఆయుధాలు. Jaya ho chatrapati shivaji maharaj ki జై హో. ఈ కథ మీకు ఎలా నచ్చిందో తప్పకుండా కమెంట్ సెక్షన్ లో నాతో చెప్పండి. పూర్తిగా ఎవరైతే కథ విన్నారో వాళ్ళు కమెంట్ సెక్షన్ లో Jaya ho chatrapati shivaji maharaj అని కమెంట్ చేయండి. మరొక కథతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. వింటూనే ఉండండి అమ్ము కుట్టి కథలు, సరదా ప్రపంచాన్ని.